దయచేసి కూర్చోండి ప్లీజ్.
ఎరా గట్టిగా నాది చూసావా?
ఏంటిది రే?
అదేరా.
అదంటే
అద్భుతమైన కామెడీ, ఆస్వాదించండి.
అదంటే ఏంటి అంటే నీ అందం చందంరా.
అందమా? నేను ఇంకేదో అనుకున్నారా?
అనుకుంటారా? నీకెంతవరకు అదే పని ఏంటి?
లేదురా.
ఏ పని అంటే అదే పని.
అవునా?
నీ ఆటోలో నీ లవర్ని ఎక్కించుకెళ్ళి నేను చూసా కదరా.
ఎవర్రా నా లవరు?
అదే పంకస్.
పంకాసా?
ఆ ఆ పంకస్.
ఏంట్రా మీ అమ్మాయి ధర ఏంటి? అరే ఈ జీవితానికి అమ్మాయి లేరా అని చెప్పు.
నీ జీవితానికి ఇక అందం చందం లేని జీవితం ఎందుకు?
నాకెందుకు లేదురా,
అవునా? ఉందా?
ఉందిరా, చూస్తావా?
చూపి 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 చూపి.
సరే కానీ ఈ డ్రామా చూస్తాకి నా లవర్ వచ్చింది.
ఏది చూపి.
అది అదిగో ఆ చీకట్లో ఉంది చూడు.
వెళ్దాంపా, వెళ్దాం.
నువ్వెందుకు?
నేను వస్తా, నేను వస్తా.
నువ్వు వద్దులే, వచ్చి ఏం చేస్తావు?
ఈరోజు మన కుర్రోళ్ళు నాటకం వేస్తున్నారా?
ఏమ నాటకం?
పల్నాడు రుద్రయ్య
అవునా? అమ్మాయిలు వచ్చారా?
వచ్చారు. ఈ అందరూ అమ్మాయిలేగా.
ఎవరు? వాళ్ళు కాదురా, రే డ్యాన్సర్ వచ్చిందా?
డాన్సరా? అందరూ డాన్సర్లే. ఆ వచ్చింది వచ్చింది.
డ్యాన్సర్ వచ్చింది, దాని బిలు.
అద్భుతమైన కామెడీ.
డ్యాన్స్ ఉంది, హీరోయిన్ లేదా?
ఆడగాలి తగిలి చాలా రోజులైంది.
అవునా?
నువ్వు ఆడు, నేను పాడతా.
సరే అయితే.
ఓ మావా,
ఏం పిల్ల?
పొయ్యి మీద పులుసెట్టి, పొయ్యి కింద పిడికిట్టి. ఓ మావా, పొయ్యి మీద పులుసెట్టి, పొయ్యి కింద పిడికిట్టి, పులుసు మరిగేదాకా సరసమాడిపోయావే.
లజ్జనక లజ్జనక లబో లబో లజ్జనక.
మా వస్తే మా వస్తే నమస్తే.
ఆ వచ్చేస్తా, మెచ్చేస్తా, అల్లేస్తా, గిల్లేస్తా,
ఆ ఆ ఆ ఆ ఆకిస్తా ఒక్కిస్తా తోడిస్తే.
ఆ తోడేస్తా, ఈసిస్తా, పెళ్ళాన్ని ఓకేస్తా.
ఈ ఆ ఆ చింతామణి చిత్తాలు చూపిస్తా రావయ్యా.
తాళ పుట్టలో తాళాలు
ఊతగదగా బోల్బలంగా, ఊతగదగా బోల్బలంగా.
జోరు తగదగా జోలు కొలంబస్.
రాజావ రాజా ఓ బాల రాజా, రాజావ రాజా ఓ బాల రాజా, బలపంత పూరి చేసా తినబోవి కాజా, బలపంత పూరి చేసా తినబోయి కాజా.
రాణి ఓ రాణి ఓ చండి రాణి, రాణి ఓ రాణి ఓ చండి రాణి, చెయ్యాలి నువ్వే నాకు తొలి వలపు బోని, చెయ్యాలి నువ్వే నాకు తొలి వలపు బోని. సకిరేవు కాడా నీ సోకు, అబ్బ చూడగానే గిల్లంది నాకు, రాసి పెట్టి ఉన్నది మనకు. స్వాతి ఇలా రాసి పెట్టి ఉన్నది మనకు. అబ్బ స్వాతి నువ్వు ఉతుకుతుంటే అందం, అబ్బ వేసావి బంధం. అబ్బ శృతి నువ్వు ఉతుకుతుంటే అందం, అబ్బ వేసావి బంధం.
ఊరిని సుఖోపర రాజు గంగరాజు, రాజు నిన్ను వదలకుండా ఉతుకుతా, బండరేసి రాస్తా రాతి బండనేసి రాస్తా.
ఆడించు ఆడించు జోరుగా, అందాల తప్పులేని కానుగా. ఆడించు ఆడించు జోరుగా, అందాల తప్పులేని కానుగా. నీ సోకంతా నేను చూస్తుంటా, నువ్వు పొమ్మన్నా నేను పడి ఉంటా.
తమ్ముడు.